Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు మనం BSc BZC 3rd సెమ్లో botany important questions తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఏవైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసమైనా లేకపోతే టాపిక్స్ కోసమైనా, మీకు ఇంకా ఏవైనా టాపిక్స్ సబ్జెక్ట్ క్వశ్చన్స్ కావాలన్నా, టాపిక్స్ ఎక్స్ప్లెనేషన్ కావాలన్నా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కొద్దిగా స్పీడ్ అయితే దీన్ని స్పీడ్ తగ్గించుకొని చూడండి, ఓకేనా? Let's get into video. First యూనిట్లో క్వశ్చన్ వచ్చేసి 12 మార్క్స్ చూసుకుంటే general adaptations of xerophytes and hydrophytes. ఇది 12 మార్క్స్ రావచ్చు క్వశ్చన్, 4 మార్క్స్ రావచ్చు. For example general adaptations of xerophytes అని 12 మార్క్స్కి వస్తే write the adaptations of hydrophytes అని 4 మార్క్స్ రావచ్చు. ఒకవేళ హైడ్రోఫైట్ 12 మార్క్స్కి వస్తే జీరోఫైట్స్ 4 మార్క్స్ రావచ్చు. ఇది 12 + 4 16 మార్క్స్. ఈ 2 క్వశ్చన్ చదువుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఫస్ట్ 4 మార్క్స్ చూసుకుంటే ఫస్ట్ యూనిట్లో first question meristematic tissue, second estrogen theory, third copper Kappe theory. Next fourth question వచ్చేసి సింపుల్ టిష్యూ. సింపుల్ టిష్యూలో 3 టైప్స్ ఆఫ్ టిష్యూస్ ఉంటాయి, పేరెన్కైమా, స్క్లీరెన్కైమా, కొలెన్కైమా అని. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్పెషల్ టిష్యూస్ అంటే సెక్రెటరీ టిష్యూస్ కూడా అంటాం, ఓకేనా? ఇది fifth question. Next sixth question vascular tissue system. Vascular tissue system కూడా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? 4 మార్క్స్కి ఈ 6 క్వశ్చన్ చదివితే మనకు 2 మార్క్స్ వస్తాయి, 2 క్వశ్చన్స్ వస్తాయి. ఇంకా హైడ్రోఫైట్ జీరోఫైట్స్లో ఒకటి 4 మార్క్స్ వస్తుంది, హైడ్రోఫైట్ జీరోఫైట్స్లో మళ్ళీ 12 మార్క్స్ వస్తుంది. 12 + 3 4 మార్క్స్ క్వశ్చన్స్ కాబట్టి టోటల్గా ఈ యూనిట్ నుంచి కవర్ అయిపోతాయి. సెకండ్ యూనిట్లో చూసుకుంటే ఈ 5 క్వశ్చన్స్ ఉన్నాయి. 5 క్వశ్చన్స్లో 12 మార్క్స్ ఇందులో నుంచి వస్తాయి, 4 మార్క్స్ కూడా ఇందులో నుంచి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ 12 మార్క్స్ క్వశ్చన్ చూసుకుంటే టేకు గురించి, రోజ్వుడ్ గురించి రాయమని రావచ్చు, రెండు కలిపి 12 మార్క్స్ రావచ్చు. లేకపోతే ఓన్లీ టేకు గురించి రాయమని 12 మార్క్స్ రావచ్చు. ఈ 5 క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఈ 12 మార్క్స్కి వచ్చిన, ఇక్కడ 12 మార్క్స్కి వచ్చినాయి, నెక్స్ట్ 4 మార్క్స్ కూడా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ first question teak, second rosewood, third red sandal, fourth నల్లమద్ది, fifth neem. అంటే మనం ఈ క్వశ్చన్ చదివేటప్పుడు వీటి సైంటిఫిక్ నేమ్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే క్వశ్చన్స్లో సైంటిఫిక్ నేమ్ కూడా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నీమ్ ఉంది, నీమ్కు సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Azadirachta indica. Write about Azadirachta indica అని కూడా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ టేక్ ఉంది, Tectona grandis, write the use or advantages of the Tectona grandis అని ఇట్లా సైంటిఫిక్ నేమ్తో కూడా ఇవ్వచ్చు. మనం సైంటిఫిక్ నేమ్ తెలుసుకుంటేనే దాని అంటే దాని కామన్ నేమ్ అనేది మనకు తెలుస్తుంది అట్లా. కానీ ఇప్పుడు టేకు రోజ్ వుడ్ అనేది 12 మార్క్స్కి వస్తే రెడ్ శాండల్ 4 మార్క్స్ రావచ్చు. టేకు రెడ్ శాండల్ 4 మార్క్స్ 12 మార్క్స్కి వస్తే రోజ్ వుడ్ 4 మార్క్స్కి రావచ్చు. ఇట్లా అంటే రెండు 12 మార్క్స్కి వస్తే ఇంకొకటి 4 మార్క్స్కి వస్తుంది. ఈ 5 చదువుకుంటే ఈజీగా మనకు 16 మార్క్స్ గెయిన్ చేయొచ్చు, ఓకేనా? ఇది సెకండ్ యూనిట్.
నెక్స్ట్ థర్డ్ యూనిట్ చూసుకుంటే first question seed structure and disposal mechanism. ఓకేనా? అంటే సీడ్ యొక్క స్ట్రక్చర్, టెస్టా, టెగ్మెన్ అవన్నీ ఉంటాయి అందులో. నెక్స్ట్ ఇది డిస్పోజల్ మెకానిజం, అది వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎలా డిస్పోజల్ అవుతుంది, ఎలా ట్రావెల్ అవుతుంది, ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అది seed disposal and structure. Appendages అని కూడా అంటాం మన మెటీరియల్ అపెండేజెస్ అని ఉంటుంది. ఓకేనా? అంటే ఈ క్వశ్చన్ ఎట్లా వస్తుంది అంటే 12 మార్క్స్కి రావచ్చు, ఇది 4 మార్క్స్ కూడా రావచ్చు. For example seed structure and disposal కలిపి 12 మార్క్స్కి వస్తుంది. లేదు లేదు ఓన్లీ సీడ్ డిస్పోజల్ మెకానిజం అంటే 4 మార్క్స్కి వస్తుంది. ఓకేనా? 12 మార్క్స్ అంటే 2 టాపిక్స్ కలిపి వస్తుంది, అంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది టాపిక్. నెక్స్ట్ లేదు 4 మార్క్స్ అంటే ఏదో ఒక టాపిక్ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూసుకుంటే పాలీ ఎంబ్రియాని. ఓకేనా? పాలీ ఎంబ్రియాని అంటే ఏంది? పాలీ అంటే మెనీ, ఎంబ్రియో అంటే పిండం. ఓకేనా? Many embryos, many babies, many ovules. ఓకేనా? ఇలా ఉంటుంది అది క్వశ్చన్. నెక్స్ట్ అపోమిక్సిస్. అపోమిక్సిస్ అంటే ఏంది? అపోమిక్సిస్ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే 12 మార్క్స్కి రావచ్చు, 4 మార్క్స్కి రావచ్చు. అంటే టాపిక్ సేమ్ ఉంటుంది, దాంట్లో మనం షార్ట్ కట్ చేసి రాయాలి. 4 మార్క్స్కి వచ్చినప్పుడు, 12 మార్క్స్కి వచ్చినప్పుడు కంప్లీట్ ఆన్సర్ రాయాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి fourth question endosperm. Endosperm కూడా 12 మార్క్స్కి చాలా ఇంపార్టెంట్. ఇది 4 మార్క్స్కి రాకుండా 12 మార్క్స్కి రావచ్చు. Next double fertilization. Double fertilization కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 4 మార్క్స్కి ఇంపార్టెంట్, ఇది 12 మార్క్స్ ఇంపార్టెంట్. అంటే 12 మార్క్స్కి వచ్చినప్పుడు ఆన్సర్ యాజ్ it is అంటే ఒక 3 పేజెస్ అయ్యేటట్టు రాయాలి. 4 మార్క్స్కి వచ్చినట్టు 1 పేజ్ లేదా 1.5 పేజ్ రాస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది ఇందులో ఇంకో క్వశ్చన్ ఉంటుంది, entry of pollen tube into ovary అని ఉంటుంది. ఆ క్వశ్చన్ కూడా important. 2 types 3 types of entries ఉంటాయి, చాలాజో ఎండ్, మైక్రోపైలార్ ఇవి. ఓకేనా? మీసో మధ్యలోకి వెళ్ళి పైనకి వెళ్ళి కిందకి వెళ్ళి ఎలా ఆ పొలెన్ ట్యూబ్ అనేది లోపలికి వెళ్తుంది, ఓవరీ లోపలికి వెళ్తుందో. ఓకేనా? ఆ క్వశ్చన్ కూడా ఉంటుంది. ఓకేనా? ఇది 3 యూనిట్స్. నెక్స్ట్ మనం ఈ 3 యూనిట్స్ చదువుకుంటే మ్యాక్సిమం మార్క్స్ గెయిన్ చేస్తాం. మనకు మ్యాక్సిమం ఈ థర్డ్ యూనిట్ అనేది నేను ఛాన్స్లో వదిలేస్తున్నా. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే, అంటే మీకు క్వశ్చన్స్ కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.